Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో the best vehicle తీసుకురావడం జరిగిందండి. Hyundai i20 Magna variant petrol version, auto petrol version, manual transmission vehicle. 2011 జనవరి బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం అంటే కేవలం 24,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదంటే genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్ లీడర్ అనేది 2011లో వెహికల్ డెలివరీ అయినప్పటి నుంచి ఇంతవరకు కూడా స్టెప్ లీడర్ అనేది అన్యూజ్డ్ అవుతుందండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే అన్న చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదండి. వాష్ చేస్తే ఇంకా నీట్గా కనబడుతుంది. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఆప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ అండి. ఏ ఆప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్లో కూడా ఉండే ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. Petrol version vehicle. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, మీరు చూసుకోవచ్చు. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు వెహికల్ది. వెహికల్కి అలాయ్ వీల్స్ అయితే రావండి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎక్స్ట్రా వేయించుకోవడం జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చెక్ చేసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చెక్ చేసుకుని ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. 24,600 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఏ సిస్టమ్స్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. చూసుకోవచ్చు మీరు. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. లోపల డాష్ బోర్డ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. సీట్ కవర్లు చూసుకుని చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్స్ట్రా కండిషన్లో అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 70 to 80% back side tyre position కూడా ఉందండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకున్నా ఎటువంటి డ్యామేజ్ అనేది చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి. చూసుకోవచ్చు మీరు వీడియోలో కూడా. బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి. ఒరిజినల్ వెహికల్. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ ఇంతవరకు అనేది యూజ్ అయితే చేయలేదు. స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా, లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం ఇక్కడ చిన్న స్క్రాచ్ అవుతుందండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు బాడీ యొక్క లైనింగ్ కూడా. భయ్యా, మొబైల్ పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ అడ్రస్ చెప్తాను. Hyundai i20 Magna variant petrol version manual. Okay friends, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ అడ్రస్ చెప్తాను. Hyundai i20 petrol version manual transmission vehicle, 2011 జనవరి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 24,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అవుతుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయండి వెహికల్ కి. ఈ వెహికల్ కి అలాయ్ వీల్స్ అయితే రావండి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ కూడా వేయించుకోవడం జరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 2,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 2,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.